హలో ఫ్రెండ్స్, మీరు ఓటు మళ్ళీ వేద్దాంలే అని పోలింగ్ కేంద్రానికి లేటుగా వెళ్ళేసరికి అప్పటికే మీ ఓటు ఎవరైనా వేసేసి ఉంటే మీరు ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మీ ఓటు మీరు పోలింగ్ కేంద్రానికి వెళ్ళేసరికి ఎవరైనా వేసేసి ఉంటే ముందుగా ఈ విషయం మీరు ఆ పోలింగ్ కేంద్రంలోని పోలింగ్ ఆఫీసర్ గారికి తెలియజేయాలి. మీ వద్ద ఉన్న ఓటర్ గుర్తింపు కార్డు లేదా వేరే ఇతర గుర్తింపు కార్డు పోలింగ్ ఆఫీసర్ గారికి చూపిస్తే మీరు చెప్పింది నిజమని ఆయన నిర్ధారించుకున్నాక మీ వద్ద ఒక డిక్లరేషన్ తీసుకుని మీకు tender vote వేసే అవకాశం ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ tender vote వేసేవారికి అందరిలాగా ఈవీఎం మిషన్లో ఓటు వేయించకుండా tender ballot paper లో క్రాస్ గుర్తుతో ఓటు వేయిస్తారు. పోలింగ్ ఆఫీసర్ ఇచ్చే tender ballot paper లో ఈవీఎంలో ఉన్న అభ్యర్థుల పేర్లు గుర్తులే ఉంటాయి. ఈ బ్యాలెట్ పేపర్ని ఓటు వేసే తెర వెనుక తీసుకువెళ్ళి మీకు ఇచ్చిన క్రాస్ గుర్తుతో మీకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేసి మీకు ఇచ్చిన కవర్లో పెట్టి పోలింగ్ ఆఫీసర్కు ఇచ్చేయాలి. పోలింగ్ ఆఫీసర్ గారు తర్వాత మిగతా వివరాలు చూసుకుంటారు. ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా వచ్చి మన ఓటు వేసేస్తే మనం ఈ విధంగా tender ఓటుతో మన ఓటును వినియోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. Thank you.